జీవితంలో ఎదుగుదల లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారా? చేసేటువంటి ఉద్యోగంలో ఎంత కష్టపడి పనిచేసినా కూడాను ప్రమోషన్స్ రాక బాధపడుతూ ఉన్నారా? ప్రభుత్వ ఉద్యోగాల కోసం, గవర్నమెంట్ జాబుల కోసం ఎంత ప్రయత్నం చేసినా కూడా ఫలితం కనబడటం లేదా? చేసేటువంటి వృత్తిలో, వ్యాపారంలో ఆర్థిక సమస్యలతో, రుణబాధలతో వచ్చినటువంటి ధనం నిలబడక కష్టాలు పడుతూ ఉన్నారా? మీ అందరి కోసం విశేషమైనటువంటి శ్రీ మహాలక్ష్మి ధనలక్ష్మి మంత్ర సహిత కుబేర మంత్రహోమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు నగరంలో సంపత్ నగర్లో శ్రీ శారదా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవాలయంలో ఈ యొక్క మంత్రహోమాన్ని ఏర్పాటు చేసి మానవులందరూ కూడా, అఖండ మానవాళి అంతా కూడా శుభప్రదంగా శ్రేయస్సుతో ఉండాలి అని, ఎవరి జీవితంలో వారు ఉన్నత స్థానానికి రావాలి అని చెప్పి ఈ యొక్క హోమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. కావున అందరూ కూడా వచ్చి ఈ యొక్క విశేషమైనటువంటి మహాలక్ష్మి ధనలక్ష్మి మంత్ర సహిత కుబేర మంత్ర హోమంలో పాల్గొని మీ స్వహస్తాలతో యొక్క హోమ కార్యక్రమాన్ని చేసుకొని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది జీవితంలో ఉన్నత స్థానానికి రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని తెలియజేయటమైనది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.